హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్తే. Welcome to our channel. Uttar Pradesh Maha Kumbh Mela జరిగే ప్రాంతం నుండి మనం త్రివేణి సంఘానికి ఎలా వెళ్ళాలి బోట్లో అనేది కంప్లీట్గా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను ఏ బోట్ పాయింట్ నుండి వెళ్ళినాను, నేను ఎంత ఛార్జ్ ఇచ్చి వెళ్ళినాను అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా క్లియర్గా మీకైతే అర్థమవుతుంది. కొత్త వాళ్ళకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మహాకుంభమేళకి వెళ్ళినాక బోట్లో ఎట్లా వెళ్ళాలి ఏందనేది కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది కదా, ఆ కన్ఫ్యూజ్ అనేది ఉండదు. నేను చెప్పే బోట్ పాయింట్స్ నుండి అయితే మీరు వెళ్ళినట్లయితే ఈజీగా త్రివేణి సంఘానికి అయితే వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి 200 నుంచి 2000 రూపాయలు ఛార్జెస్ అయితే ఉంటాయి. సో తక్కువ బడ్జెట్లో మీరు ఎట్లా వెళ్ళాలి, ఏ బోట్ పాయింట్ నుండి వెళ్ళాలనేది నేనైతే చెప్తాను. ఫస్ట్ నైని బ్రిడ్జి దగ్గర బోట్ క్లబ్ ఉంటుంది. అలాగే బడే హనుమాన్ దగ్గర సంగం బోట్ పాయింట్ ఉంటుంది. అలాగే అరైల్ ఘాట్ ఉంటుంది. తర్వాత విఐపి ఘాట్ ఉంటుంది. నేనైతే అరైల్ ఘాట్ నుండి అయితే వెళ్ళినాను. అరైల్ ఘాట్ నుండి నేను 200 రూపీస్ ఇచ్చి మరి పోయి రావడానికి 200 రూపీస్ అయితే ఇచ్చినాను. ఒక 2 అవర్స్ అయితే టైం పట్టింది. అక్కడికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ తిరిగి అదే బోట్లో అయితే వచ్చేసాను. మరి అలాగే మిగిలిన బోట్ పాయింట్లలో అంటే విఐపి బోట్ పాయింట్లో కూడా సేమ్ అయితే ఛార్జెస్ అయితే ఉన్నాయి. అలాగే నైన్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న బోట్ క్లబ్ కావచ్చు, సంగం బోట్ పాయింట్ కావచ్చు, ఇక్కడైతే ఛార్జెస్ అయితే విపరీతంగా ఉన్నాయి. 200 రూపాయల నుండి 2000 రూపాయల వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ బోట్ పాయింట్లలో నైని బ్రిడ్జ్ దగ్గర ఉన్న బోట్ క్లబ్ కావచ్చు, అలాగే సంగం బోట్ పాయింట్లలో ఎక్కువ ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ ఇటు సైడే వస్తున్నారు కాబట్టి అందుకే ఇక్కడ ఎక్కువ డిమాండ్ అయితే ఉన్నది.